నమస్తే, నా పేరు bikkina Sivakumar. నేను yoga ట్రైనర్ని. ఈరోజు చంద్ర నమస్కారంలో ఏ విధంగా శ్వాస తీసుకోవాలి, ఏ విధంగా విడిచిపెట్టాలనేది చూద్దాం.
శ్వాసతో చంద్ర నమస్కారాస్. బ్రీత్ ఇన్ చేస్తూ చేతులు పైకి, బ్రీత్ అవుట్ చేస్తూ అర్ధచంద్రాసన్. బ్రీత్ ఇన్ చేస్తూ చేతులు పైకి, బ్రీత్ అవుట్ చేస్తూ దేవయాసన్. బ్రీత్ ఇన్ త్రికోణాసన్. బ్రీత్ అవుట్ పైనున్న చెయ్యి కిందకి పార్శ్వ ఉత్తానాసన్. బ్రీత్ ఇన్ అశ్వ సంచలనాసన్. బ్రీత్ అవుట్ చేతులు ముందుకి, బ్రీత్ ఇన్ చేస్తూ చేతులు పైకి ఆంజనేయాసన్. బ్రీత్ అవుట్ స్కందాసన్. Breathe in Malasan. Breathe out again Skandasan. Breathe in Anjaneyasan, చేతులు పైకి. బ్రీత్ అవుట్ చేస్తూ చేతులు ముందుకి, బ్రీత్ ఇన్ చేస్తూ అశ్వ సంచలనాసన్. బ్రీత్ అవుట్ చేస్తూ రెండు మోకాళ్ళు స్ట్రైట్, తల మోకాళ్ళ వైపుకి ప్రెషర్, పార్శ్వ ఉత్తానాసన్. బ్రీత్ ఇన్ చేస్తూ త్రికోణాసన్. బ్రీత్ అవుట్ చేస్తూ దేవయాసన్. బ్రీత్ ఇన్ చేస్తూ కాళ్ళు దగ్గరికి, చేతులు పైకి, బ్రీత్ అవుట్ చేస్తూ అర్ధచంద్రాసన్. బ్రీత్ ఇన్ చేస్తూ చేతులు పైకి, బ్రీత్ అవుట్ చేస్తూ ప్రణామాసన్.
చంద్ర నమస్కారాలు ఈ విధంగా శ్వాసతో చేయడం ద్వారా మొత్తం బాడీ అంతా యాక్టివ్ అవుతుంది. రెగ్యులర్ గా సూర్య నమస్కారాలు కూడా చేస్తూ ఉంటాం. అదే విధంగా చంద్ర నమస్కారాలు కూడా ప్రాక్టీస్ చేయడం ద్వారా మొత్తం బాడీ అంతా కూడా వెయిట్ లాస్ అవ్వడం, ఫ్యాట్ తగ్గడం బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరితో yoga చేద్దాం. Smart yoga.